అందరికీ శుభాశీస్సులండి. అలాగే శ్రీ శాలివాహన శకం పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం భాద్రపద మాసం అనగా మన భారతదేశ కాలమాన ప్రకారం శ్రీ శాలివాహన శకం శ్రీ క్రోధి క్రోధినామ సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి అనగా vinayaka chavithi గురించి అందరికీ కూడా తెలియచేయబోతున్నాను. అయితే vinayaka chavithi ఏమిటి తెలియచేయడం ఏమిటంటే అందరికీ కూడా సందేహం, ఒక సందేహం ఉంది. అంటే ఆరో తారీఖు శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషానికి చవితి ప్రవేశిస్తుంది తిథి. మన యొక్క భారతదేశ కాలం కాలమాన ప్రకారంగా మనము పరిగణలోకి తీసుకునేది తిథి, అంటే ఇంగ్లీష్ వాళ్ళు డేట్ అంటారు, మనము తిథి మనకు ప్రమాణం. అయితే ఈ తిథి వచ్చేసి ఆరో తారీఖు శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషానికి ప్రవేశిస్తుంది తిథి. అయితే శుక్రవారం రాత్రి అంతా కూడా గడిచిపోతుంది ఇక్కడ. అలాగే శనివారం ఏడో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా చవితి తిథి ఉంది. అయితే ఇక్కడ ఎప్పుడు మనం వినాయక చవితిని ఆచరించాలి అనేది అందరికీ కూడా సందేహం. ఈ సందేహాన్ని పూర్తిగా క్లారిటీగా క్లియర్గా నేను మీకు తెలియచేస్తాను. మనకు చవితి తిథి సూర్యోదయానికి అనగా ఏ రోజైతే సూర్యుడు ఉదయిస్తాడో ఆ సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజుకి అదే ప్రమాణం. ఇక్కడ మనకు మధ్యాహ్నం వరకు కూడా చవితి ఉంది కాబట్టి ఇంట్లో అంటే ప్రతి గృహంలో కూడా vinayaka chavithi అనగా మహాగణపతిని ప్రతిష్ఠ చేసుకొని కలశ స్థాపన చేసుకొని పూజిస్తారు. అనగా ఎందుకు పూజిస్తారు అంటే మన కుటుంబంలో ఉన్నటువంటి నెగిటివ్ని పోగొట్టుకోవడానికి, అన్ని ఆటంకాలని అన్ని విఘ్నాలని వైదొలిగించుకోవడానికి. అయితే విఘ్నాలు అనగా ఈ విశ్వానికంతా సంబంధించి ఎవరెవరైతే కష్టాలు, ఆర్థికపరమైనటువంటి కష్టాలు, అలాగే ఆరోగ్యపరమైనటువంటి కష్టాలు, ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. అటువంటి వాళ్ళు నేను చెప్పిన సమయంలో నేను చెప్పినటువంటి ముహూర్త ప్రకారంగా ప్రతి ఒక్కరూ ఆచరించినట్టయితే చక్కగా కలిసి వస్తుంది. ఇక్కడ ఏడో తారీఖు శనివారము చవితి ఉదయం వచ్చేసి ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కూడాను కన్యాలగ్న ముహూర్తం. అయితే ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా గురుహోర, అంటే గురు యొక్క సంచారం, గురుహోర. ఈ గురుహోరలో కన్యాలగ్నం అనే ముహూర్తంలో ప్రతి గృహంలో కూడా చిన్న పిల్లల చేత, అంటే విద్యలో వెనకబడినటువంటి వాళ్ళు, విద్యలో కాస్త చదవలేక, చదివింది జ్ఞాపకం లేక మర్చిపోతున్నటువంటి వాళ్ళు పిల్లలు, వీళ్ళందరూ కూడాను ఈ కన్యాలగ్న ముహూర్తంలో పిల్లల చేత ఈ యొక్క కలశ స్థాపన చేయించి మహాగణపతిని అనగా ఆ యొక్క వినాయకుడిని ప్రతిష్ఠ చేసుకొని ఇంట్లో అన్ని ఎలక పండ్లు, అనేక పండ్లు, ఆకులు, గరిక అన్నిటితోటి వాళ్ళ చేత పూజ చేయించి, ఇంకా చెప్పాలంటే వాళ్ళ చేత ధాన్యం పెసలతోటి గరికతోటి నైవేద్యం పెట్టించి చక్కగా వాళ్లకు మంచి విద్య రావడం కొరకు పిల్లల చేత ప్రతి తల్లిదండ్రి చిన్నపిల్లల చేత ఇంట్లోనే ఈ ఈ యొక్క ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర లోపు ఈ యొక్క కన్యాలగ్న ముహూర్తంలో మన ఇంట్లో, అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గణపతి పూజ కార్యక్రమాలు జరిపించినట్టయితే చక్కగా ఆ గృహంలో మంచి మంచి విద్యావంతులుగా రాణిస్తారు. అంతేకాకుండా వాళ్ళ చదివిన చదువుకి మంచి ఉద్యోగంలో కూడా స్థిరపడతారు. రేపు రాబోయేటువంటి vinayaka chavithi రోజున ఉదయం సూర్యోదయం ఏడు నుంచి ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు కూడాను కన్యాలగ్న ముహూర్తంలో ఈ యొక్క చిన్నపిల్లల చేత ఈ యొక్క గణపతి పూజా కార్యక్రమాలు జరిపించినట్టయితే చక్కగా పిల్లలు మంచి విద్యావంతులుగా ఆరితీరుతారు. చక్కగా వాళ్ళకు మంచి బుద్ధులు, జ్ఞానం అనేది అభ్యసిస్తుంది. జ్ఞాన విచక్షణ, జ్ఞానం అనేది పొందు పొందడం వల్ల ఇది చెయ్యొచ్చు, ఇది చేయకూడదు అనే ఒక స్ట్రాంగ్ అయినటువంటి మంచి బుద్ధి కలుగుతుంది. వాళ్ళు మంచి యొక్క నడవడిక, మంచి యొక్క ప్రవర్తన పిల్లల్లో అభ్యసిస్తుంది. కాబట్టి తల్లిదండ్రులు చేయవలసినటువంటి పని ఈ యొక్క రాబోయేటువంటి vinayaka chavithi చక్కగా కలిసి వస్తుంది. చిన్నపిల్లలందరూ కూడాను ఇంట్లోనే కాకుండా మండపాలల్లో కూడా సరే, అంటే ప్రతి ఒక్కరు మండపాలలో చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలందరూ కూడా కూర్చొని చేయడం జరుగుతుంది. అయితే మనకు ఉదయమే ఈ ఏడున్నర నుంచి కన్యాలగ్న ముహూర్తంలో ఎనిమిదిన్నర వరకే కలశ స్థాపన, మహాగణపతి ప్రతిష్ట జరిపించినట్టయితే చక్కగా అందరికీ కలిసి వస్తుంది. సాయంత్రం ఏడు అంటే సాయంత్రము చవితి ఉండదు కాబట్టి సాయం సాయంత్రం చేయకపోవడం మంచిది. ఉదయం చేసినట్టయితే మరలా సాయంత్రం యథావిధిగా గణపతి ఆరాధన, గణపతి పూజా కార్యక్రమాలు జరిపించవచ్చు. అందుకనేసి ప్రతి ఒక్కరూ ఏడో తారీఖు శనివారం రోజు మాత్రమే మహాగణపతిని ప్రతిష్ఠించండి. ఆ యొక్క వినాయకుడు ఈ యొక్క వినాయకుడిని మండపంలో మహాగణపతిని మనం ప్రతిష్ఠ చేయడం, కలశారాధన చేయడం ఈ ఉదయం కన్యాలగ్న ముహూర్తంలో చేసినట్టయితే చక్కగా ఆ చేసినటువంటి పిల్లలందరూ కూడా మంచి విద్యావంతులు, జ్ఞానవంతులై వర్ధిల్లుతారు. వినాయకుడు అనగానే వి అంటే విశ్వం, నాయకుడు అంటే ఈ విశ్వానికంతా నాయకుడు కాబట్టి చక్కగా ఆ యొక్క గణపతి వలె పిల్లలు చక్కగా మంచి విద్యా బుద్ధి జ్ఞాన జ్ఞానాధిపతులు అవుతారు. చక్కగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా పిల్లల వల్ల సంతోషంగాను ఆనందంగాను వాళ్ళు మూడు పూలు ఆరు కాయల వాళ్ళ కుటుంబం వర్ధిల్లుతుంది. సర్వే జన సుఖినో భవంతు.